హలో, స్థూలకాయం గురించి, ఓవర్ వెయిట్ గురించి ఇదివరకు చెప్పాను. డయబెటిస్ కొత్తగా వచ్చిన వాళ్లకు స్థూలకాయం గురించి ఎస్టిమేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ స్థూలకాయం అనేది ఒబిసిటీ అంటారు ఇంగ్లీష్లో. దీన్ని బి ఎం ఐ పెట్టి లెక్క కడతారు. బరువు కిలోలలో, ఎత్తు స్క్వేర్ మీటర్స్లో. ఒక వ్యక్తి one point seven two meters ఎత్తు ఉంటే, డెబ్బై ఐదు కిలోల బరువు ఉంటే, డెబ్బై ఐదు by one point seven two into one point seven two two point nine five. అతనికి twenty five point four body mass index వస్తుంది. అంటే కిలోల బరువు ఎత్తుని స్క్వేర్ మీటర్ల బట్టి భాగించడం ఈ బి ఎం ఐ బట్టి స్థూలకాయం అని చెప్పొచ్చు. బి ఎం ఐ పద్దెనిమిది పాయింట్ ఐదు కంటే తక్కువ ఉంటే తక్కువ బరువు, పద్దెనిమిది పాయింట్ ఐదు నుంచి ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది ఉంటే ఆరోగ్యకరమైన బరువు, ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఉంటే అధిక బరువు, ముప్పై కంటే ఎక్కువ ఉంటే స్థూలకాయం, నలభై కంటే ఎక్కువ ఉంటే చాలా ప్రమాదకరమైన స్థూలకాయం. సో బి ఎం ఐ క్యాలిక్యులేషన్ నేర్చుకోండి. ఒక వ్యక్తి one point seven two meters ఉంటే డెబ్బై ఐదు కిలోల బరువు, వన్ పాయింట్ డెబ్బై ఐదు divided by one point seven two into one point seven two. అంటే ఇది క్యాలిక్యులేట్ చేసుకోవడానికి మీ దగ్గర ఒక క్యా క్యాలిక్యులేటర్ ఉండడం మంచిది. ఏషియన్స్కి ఇరవై ఐదు కూడా కాదు, ఇరవై మూడు కంటే ఎక్కువ ఉంటే అధిక బరువు అంటున్నారు. దీనివల్ల వచ్చే ప్రమాదాలు ఏంటో ఇప్పుడు చూద్దాం.